Hello hello friends, welcome back. ఈరోజు కొన్ని సామెతలని పరిచయం చేయాలనుకుంటున్నాను. మీకు తెలియదని కాదు, వివిధ సామెతల నుంచి ఎన్నో రకాలైనటువంటి నీతిని కావచ్చు, ఒక ఇన్స్పిరేషన్ కావచ్చు, ఒక కల్చర్ గురించి తెలుసుకోవటం కావచ్చు, ఇదంతా కూడా మనం ప్రోవర్బ్స్ నుంచి మనం తెలుసుకోవచ్చు. ప్రోవర్బ్స్ చాలా చిన్నగా ఉన్నప్పటికీ కూడా దాంట్లో ఒక నవల రాసే అంత విషయం ఉంటుంది. ఒక్కోసారి ఒకటి రెండు లైన్లు ఉన్నప్పటికీ కూడా, అంటే ఎంతో అనుభవాల నుంచి ఒక సామెత పుడుతుంది అనమాట. కాబట్టి సామెతలు మనం తక్కువ అంచనా వేయకూడదు. దాంట్లోనూ ఇంకా మరి మనసును కదిలించేటువంటి, పెనునిద్దర వదిలించి ముందు నడిపించేటువంటి సామెతలు, మనం లోపల ఉన్నటువంటి విజ్డమ్ని కదిలించేటువంటి సామెతలు ఎన్నో ఉన్నాయి. అలాంటి ఒక ఐదు పరిచయం చేయాలనుకుంటున్నా ఈరోజు ఈ మంచి మాటగా. ఏంటంటే చూడండి, ఇది ఒక కథలో చెప్పేయచ్చు, అంత అన్ని లైన్లో రాయకుండానే ఒక్క లైన్లో ఎలా చెప్పారో చూడండి. A penny saved is a penny earned. A penny saved is a penny earned. Penny అంటే తెలుసు కదా, బ్రిటిష్ వాళ్ళకు పైసా లాంటిది. అంటే ఏంటి, నువ్వు ఒక పైసా దాచావంటే దాని అర్థం ఒక పైసా సంపాదించినట్టే అని. చూడండి అసలు ఎంత భావం ఇమిడి ఉందో చూడండి. అసలు దీని మీద ఎంత పెద్ద నవలైనా రాయొచ్చు, అసలు అంత ఒక అణుబాంబు లాంటిది అనమాట. అంతే కదా, నిజం చెప్పాలంటే కూడా మనకి నిజ జీవితంలో కూడా మనకు తెలుస్తూనే ఉంటుంది. A penny saved is a penny earned. అలాగే చూడండి ఇంకోటి, action speaks louder than words. మనం ఎన్నో చెప్తుంటాం, ఎన్నో మాటలు చెప్తుంటాం, కానీ యాక్షన్కి వచ్చేసరికి, అంటే పనిలోకి వచ్చేసరికి అలా అది చెయ్యం. చాలామంది ఇలాంటి వాళ్ళు మనకు తగులుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ సామెత గుర్తుకొస్తుంది. కొంతమంది అయితే బాగా ఊదర కొడుతుంటారు, అసలు ఎంతట మాటలతో అలరించేస్తారు, వాళ్ళు ఏ పని చేయరు. అలాంటి వాళ్ళ దగ్గర మోసపోయే వాళ్ళు ఎవరంటే మాటలకి పనికి ఉన్న తేడా తెలియని వాళ్ళు మోసపోతారు, మిగతా వాళ్ళు మోసపోరు ఆ మాటగారుల దగ్గర. అందుకనే చూడండి, యాక్షన్ స్పీక్స్ లౌడర్ అంటే మనం చేసే పని గట్టిగా వినిపిస్తుంది అట, దాన్ వర్డ్స్. మాటల కంటే కూడా మనం మాట చెప్పేదానికంటే మన పని అది ఎక్కువ గట్టిగా వినిపిస్తుంది. ఎంత అనుభవంతో చెప్పారు చూడండి. Birds of a feather flock together.
Birds of a feather flock together అంటే ఒకే రకమైనటువంటి ఈకలు ఉన్నటువంటి పక్షులు ఒక దగ్గర చేరతాయి అని. అంతే కదా, ఏ ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఆ ఇంట్రెస్ట్కి సంబంధించినటువంటి చోటుకి వెళ్తారు. సాహిత్యం ఇంట్రెస్ట్ ఉంది, అలాంటి ప్రదేశాలకు వెళ్తారు. సంగీతం ఇంట్రెస్ట్ ఉంది, అలాంటి ప్రదేశాలకు వెళ్తారు. ఇదంతా కూడా అనమాట. ఎవరు అంటే ఎవరికి ఏ సబ్జెక్ట్ ఇష్టమో అలాంటి వాళ్ళ దగ్గరికి చేరతారు అని. బాగుంది. Don't count your chickens before they hatch అంటే పిల్లలు పెట్టకముందే వాటిని లెక్కేయకు. అంటే ఒక కోడి ఉంది, ఆ కోడి గుడ్లని పొదుగుతుంది, ఎన్ని పొదుగుద్దో తెలియదు, ఎన్ని పోతాయో తెలియదు. కానీ ముందే మనం లెక్కేసుకోవద్దు, 10 వచ్చేస్తాయి నాకు, 12 వచ్చేస్తాయి అని చెప్పి, అంటే కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పేసి అర్థం అనమాట. అంటే అసలంటూ బయటికి ఎంత వస్తుంది సంఖ్య అది చూసి దాన్ని బట్టి అంచనా వేసుకోవాలి తప్ప ముందే నాకు రానివి కూడా వచ్చేస్తాయని అనుకోవద్దు అని చెప్పేటువంటి ఆ కాన్సెప్ట్ని ఇట్లా చెప్పారనమాట. Don't count your chickens before they hatch. Right. The early bird catches the worm. ఇది కూడా the early bird catches the worm అంటే ఎవరైతే ముందుగా వెళ్తారో వాళ్ళకి పని అవుతుంది అని చెప్పాలంటే the early bird ఎవరైతే ముందుగా లేస్తారో వాళ్ళు ముందుగా వెళ్తారు, వెళ్ళి ఆ పని చేసుకుంటారు. అందుకనే బర్డ్ అన్నాడు చూడండి ఇక్కడ, ఏ పక్షి అయితే ముందు లేస్తుందో అది ముందుగా వెళ్ళి తన ఆహారాన్ని తీసుకొస్తుంది, తీసుకుంటుంది అని. అంతే కదా. చూడండి, ఇవి నిజంగా ఒక్కోసారి ప్రొవర్బ్స్ గుర్తుకొచ్చినప్పుడు మనం చేయాలనుకున్న పనులు కూడా చేసేస్తుంటాం. ఒక్కోసారి అంటే అవి అంత ట్రిగ్గర్ చేస్తాయి మనిషిని, ట్రిగ్గర్ చేసి ముందుకు కదిలించేటువంటి శక్తి ప్రొవర్బ్స్లో ఉంటుంది. ఆ ప్రొవర్బ్స్లో కూడా రకరకాల దేశాల నుంచి చదువుతుంటే రకరకాలైన వాళ్ళ కల్చర్ కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. ఓకే, తర్వాత వాళ్ళ కల్చర్లో నుంచి వాళ్ళు వాళ్ళదైనటువంటి శైలిలో వాళ్ళు ప్రొవర్బ్స్ పుట్టించారు. అలాగే ఒక్కోసారి చూడండి, ఇతర దేశాల నుంచి తీసుకున్నటువంటి ప్రొవర్బ్స్ మన ప్రొవర్బ్స్ కలుస్తుంటాయి, ఒక్కోసారి చాలా దగ్గరకు కలుస్తుంటాయి. ఎందుకంటే మానవుడి యొక్క సైకాలజీ ఇంచుమించు ప్రపంచం అంతా ఒకటే కాబట్టి వర్డ్స్ కొద్దిగా అటు ఇటు అయినా కూడా అపారమైనటువంటి అనుభవం ద్వారా సేకరించిన ఆ జ్ఞానాన్ని అనమాట పెద్దవాళ్ళు అలా ప్రొవర్బ్స్లో పెట్టారనమాట. ఇది ఈ వారం నేను ఈసారి ఈ రోజు నేను చెప్పదలుచుకున్నది. ఇది మీకు నచ్చని చెప్పి నేను అనుకుంటున్నాను. Thank you very much. Have a nice day.